నాలుగో వార్డులో ఇంటింటికి తెలుగుదేశం అని మన అలాగే భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రామ్ అంతా వివరిస్తా ఇక్కడ తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు అందరం ఇంటింటికి తిరుగుతా ఉన్నాం ఇక్కడ చూస్తుంటే సమస్యలు చాలా దారుణంగా ఉన్నాయి అసలు ఇంటి మీద ఇల్లు ఇంటి మీద ఇంటి మీద ఇల్లే ఉండటమే కాకుండా వెళ్తానికి సరైన రోడ్లు లేవు ఎప్పుడో మా తెలుగుదేశం పార్టీ వేసిన సిమెంట్ రోడ్లు కొన్ని ఉన్నాయి కొన్ని చోట్ల ఏమో అసలు ఏమి లేదు మురికి కాలువల మెయింటెనెన్స్ అయితే చాలా దారుణంగా ఉంది ఇప్పుడే ఒక సెల్ఫీ తీసాను దాంట్లో మీకు అందరు కూడా చూపిస్తాను ఎంత ఎంత దారుణంగా మురికి కాలువలు మెయింటైన్ చేస్తే అవి ఎక్కడికి వెళ్తాయి అసలే గుడివాడ మురికి కాలువలు బాగా ఫేమస్ ఇలాంటివి కూడా యాడ్ అయిపోయి నీరు అనేది కదలట్లేదు అసలు ఎంత దరిద్రంగా ఉందంటే ఇలాంటి ప్లేస్ ఒకటి గుడివాడలో ఉన్నందుకు చాలా సిగ్గుపడాల్సి వచ్చింది ఈవెన్ బాగా పేద దేశాల్లో కూడా ఇలా ఉండదేమో అంత దరిద్రంగా ఉన్నాయి అసలు రోడ్లు అయితే కనుక చెప్పినా చెప్పిన పక్కన చూడండి ఎక్కడి నుంచున్నా కానీ చెత్త ఎక్కడి నుంచునా కానీ ఇది మెయింటెనెన్స్ లేదు సరిగ్గా మనం అవగాహన కల్పిస్తే ప్రజలందరూ సరిగ్గా నీట్గా ఉంటాం అనేది నేర్చుకుంటారు అసలు సమస్య లేదు మనం మనమే ఎక్కడ పడితే అక్కడ పాన్ పరాగులు గుట్కాలు తినేసి ఊసేస్తంటే ప్రజలే నేర్చుకుంటారు ఇలాంటి దరిద్రలా గుడివాడికి నాయకత్వం వహించేది పని మధ్య వీడియో చూశాను చక్కగా అసలు మామూలు పెద్ద బిల్డింగ్ ఊసేస్తున్నాడు ఆయనే అలా ఊస్తే ఇంక ఇంక జనాలు అలా నేర్చుకుంటారు మాకు కనీసం మినిమం కామన్ సెన్స్ ఉండాలి రోడ్లు మెయింటెనెన్స్ అనేది ఒక సెపరేట్ సెక్షన్ గుడివాడిని ఎలా నిర్వహించవచ్చు అనేది మా ప్రభుత్వంలో చూడబోతున్నారు ఈ ప్రభుత్వంలో కొత్త ప్రభుత్వంలో చక్కటి రోడ్లు సరైన డ్రైనేజీలు డస్ట్బిన్లు ఇవన్నీ ఏర్పాటు చేసి డస్ట్బిన్ అనగా చుట్టుపక్కల అత్యంత అపరిశుభ్రంగా ఉంటుంది ఆ మెయింటెనెన్స్ అనేది సరిగ్గా జ ప్రజలకు అలవాటు చేయాలి అది అలవాటు చేస్తే కనుక మన గుడివాడు చాలా శుభ్రంగా ఉంటుంది ఇలాంటి ఏ కాకుండా ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ అసలు ఈ ప్ర ఈ జనాలందరూ నిజం తెలుసుకుని ఈ దరిద్ర ప్రభుత్వాన్ని వదిలించుకుని మళ్ళీ మనం బాగుపడేట్టుగా తయారవుదాం అని చెప్పేసి రెడీగా ఉండే ఇంకొక రెండు నెలల్లో మనకు అవకాశం వస్తుంది ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ప్రతి ఒక్కళ్ళు వైసీపీకి డిపాజిట్ కూడా రాకుండా మనం కొట్టాలనేది ముందుకు ముందుకెళ్తా ఉన్నాను ఎందుకంటే మంచి నీళ్ళు లేవు ఎక్కడ చూసినా కానీ కనీసం రోడ్లు లేవు ఇవి లేవు ఇవన్నీ మినిమం కావాల్సినవి కనీసం దాని మీద అవగాహన కూడా లేని మనిషి మనకు ప్రాతినిధ్యం వహిస్తుంటే ఇలాంటి కావాలి జనాలకు అవసరం ఉందని తెలుసుకునే అవకాశం కూడా లేని మనిషి మనకు ప్రా ప్రాతినిధ్యం వహిస్తుంటే మనం ఎప్పుడు బాగుపడతాం ఇదంతా ప్రజలందరూ తెలుసుకోండి మనం అందరం బాగుపడతాం ఈసారి తప్పకుండా అత్యంత గొప్ప విజయం సాధిస్తామని చెప్పి తెలుగుదేశం తరఫున మీకు అందరికీ తెలియజేస్తున్నాను జై తెలుగుదేశం జై జనసేన ఈరోజు గుడివాడపట్నం నాలుగో వార్డు నందు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ కార్యక్రమంలో ఈ రోజున గుడివాడ తెలుగుదేశం ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము గారు అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు గారు మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వర గారు ఆధ్వర్యంలో జనసేన తెలుగుదేశం పార్టీల నాయకులతో ఈ రోజున ఈ కార్యక్రమం జరుగుతుంది ఈ రోజున ప్రజలు అనేక సమస్యలు నాయకులు చెప్పినట్టుగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి తప్పించి ఇక్కడ కనీస అభివృద్ధి కానీ కనీస మౌలిక వసతులు కానీ కల్పించలేని ఈ యొక్క వైసీపీ ప్రభుత్వ నాయకులు ఈ రోజున వాళ్ళకి ఎవరైతే మాజీ మంత్రిగా ఉండి ఈ రోజున గుడివాడ నియోజకవర్గంలో ఇరవై ఇరవై సంవత్సరాలుగా ఒక వ్యక్తి ఎమ్మెల్యేగా ఉండి రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ జరుగు జరిగే ఎన్నికలకి అభ్యర్థి ఎవరో తేల్చుకోలేని పరిస్థితిలో ఆ పార్టీని నెట్టవేయబడింది ఈ రోజున ఎంతవరకు కూడా ఇప్పుడు అనేక మంది నాయకులు మేము మేము అభ్యర్థి అంటే మేము అభ్యర్థి అని చెప్పి చెప్పుకుంటున్న పరిస్థితి ఈ రోజు మనం చూస్తున్నాం కాబట్టి ఇదంతా కూడా వ్యక్తిగతంగా వెనుగండ్ల రాము గారు సాధించిన విజయం వాళ్ళకి అభ్యర్థి లేకుండా ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మన కూడా కలిసి వెనుక రాము గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుచున్నాం ఈ రోజు నాలుగో వార్డ్లో జనసేన తెలుగుదేశం నాయకులందరం కలిసి పర్యటించడం జరుగుతూ ఉన్నది ఈరోజు ఈ నాలుగో వార్డులో చూస్తే గడచినటువంటి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నటువంటి ఐదు సంవత్సరాల కాలంలోనే మ్యాక్సిమం సిమెంట్ రోడ్లు ఈ నాలుగో వార్డులో వేయటం జరిగింది మరి గతంలో ముగ్గు బజార్ అంటే భయపడిపోయే పరిస్థితి నుంచి ఆ రోజున ఆ ప్రాంతంలో ఉన్న పేద ప్రజలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి ఆ రోడ్డుని వెడల్పు చేసి బ్రహ్మాండంగా గుడివాడలో ఉన్నటువంటి అన్ని సెంటర్లకి కనెక్టివిటీ వచ్చే విధంగా తయారు చేస్తే ఈ రోజున ఆ చింతలకోడు కాలవని ఇప్పుడే ఒక సెల్ఫీ తీసి చూసాం ఒకసారి చూడమనండి ఒక్కసారి మున్సిపల్ అధికారులు కూడా కోరుతున్నాను మరి వైసీపీ నాయకులను కూడా కోరుతున్నాను వెళ్ళి చూడండి అది ఎలా ఉందో దోమలు పెరిగిపోక మురుక్కాలం అయిపోక ఏం జరుగుద్ది ఎంత దయనీయమైనటువంటి పరిస్థితి అంటే చూడడానికే భయంకరంగా ఉంది ఆ చింతల కాలువ ఒక్క గుప్పిడు పోసిన పాపాన పోలేదు ఈరోజు ఈ నాలుగో వార్డుల నుంచుని నేను చెప్తా ఉన్నాను నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో చేసిన అభివృద్ధి తప్ప కనీసం ఇక్కడ మట్టి పోసిన పాపనపాల మొన్న ఎప్పుడూ ఈ గౌరీ సంఘ ఈ రోడ్డు ఈ పక్క రోడ్డు ఎనభై లక్షలతో వేస్తామని శంకుస్థాపన అని బాగా అట్టాసంగా చేశారు ఏమీ లేదు దానికే పరిమితం గతంలో గుడివాడ అభివృద్ధి ఎంత బ్రహ్మాండంగా జరిగింది అటు చింతలకోడు డ్రైన్ క్లీన్ చేయడం కానీ భీమేశ్వరాలయం దగ్గర మా చిన్నప్పటి నుంచి చెరువులోనే నేను నడుతూ ఉన్నాం ఈ రోజున అక్కడ క్లియర్ చేస్తే అక్కడ కూడా ఒక చు చొక్క నీళ్లు నిలబడే పరిస్థితి లేదు ఒక్కటి కాదు చెప్పుకుంటా పోతే వాళ్ళంతా సరిపోదు గుడివాడ అభివృద్ధి ఎంత జరిగిందనేది పంతొమ్మిది టు ఇరవై నాలుగు ఈ సంవత్సరం వరకు చూస్తే సున్నా పెద్ద గుడ్డు సున్నా చేయడానికి ఏం లేదు ఏమైనా ఉంటే ఊరికి అబద్ధాలు చెప్పడం వాళ్ళ మీద వీళ్ళ మీద నోరు పారేసుకోవటం ఉన్నాయి లేని కల్పించి చెప్పడం తప్ప ఏం లేదు తప్పనిసరిగా గుడివాడ ప్రజలందరూ కూడా ఒక్కసారి విజ్ఞప్తితో ఆలోచించి మనం చంద్రబాబు గారిని మరలా ముఖ్యమంత్రిగా చేసుకోవాలంటే గుడివాళ్ళ అత్యధికమైన మెజారిటీతో మన వెనుగల రాము గారిని గెలిపించుకోవాలి